యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొనుగోలు చేసిన కొత్త క్యారవాన్ చూసి షాక్ అయ్యారట అల్లు అర్జున్. ఇండస్ట్రీలో క్యారవాన్కి సంబంధించిన సెన్సేషన్ క్రియేట్ చేసిన వ్యక్తి అల్లు అర్జున్. ఆ తర్వాత మహేష్ బాబు, ప్రభాస్ అలాగే ఇంకా చాలా మంది కొనుగోలు చేశారు. ఇప్పుడు తాజాగా ఆ లిస్ట్లో జూనియర్ ఎన్టీఆర్ తన వాటి కోసం ప్రత్యేకమైనటువంటివి డిజైన్ చేసుకున్నారట. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విషయంలో మరి ఎన్ని ప్రతి ఒక్కటి ఒక బ్రాండెడ్ స్టైల్లోనే ప్లాన్ చేస్తారు. ఆయన స్పెషల్గా ఏ వన్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు ఈ మధ్య. సో జూనియర్ ఎన్టీఆర్ కూడా తన కొనుగోలు చేసిన కొత్త క్యారవాన్ అయితే నెవర్ బిఫోర్ అనిపించే రేట్లో ఉంటుందట. ఒకటి రెండు కాదు, సుమారు ఇరవై కోట్ల విలువ చేసి ఒక కొత్త క్యారవాన్ డిజైన్ చేసుకున్నారట. దాన్ని చూసి మన అల్లు అర్జున్ అయితే దిమ్మ తిరిగిపోయిందని సమాచారం. ఎందుకంటే అల్లు అర్జున్ దగ్గర ఉన్నటువంటి పాల్కన్, ఆ క్యారవాన్ పేరే పాల్కన్. సో దాన్ని దాదాపు ఎనిమిది కోట్లతో డిజైన్ చేసుకుని అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేశారు అల్లు అర్జున్. ఇప్పుడు దానికి డబుల్ కంటే ఎక్కువ. సో ఇప్పుడు ఎన్టీఆర్ అయితే తనకు సంబంధించినటువంటి ఆ కొత్త క్యారవాన్ని అంతకు మించినట్టుగా ఇంటీరియర్ని చాలా అద్భుతంగా చేశారట. మతి పోయేటువంటి ఇంటీరియర్స్, అలాగే ఇంపోర్టెడ్ మెటీరియల్స్తో ఫర్నిచర్ చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారట. అందుకే అల్లు అర్జున్ మొత్తానికి బాగా చితగ్గొట్టేశాడు. క్యారవాన్లో ఉండాలి తప్ప బయటకు రావాలని అస్సలు అనిపించలేదు. ఎక్సలెంట్ అని, ఎంతైనా ఎన్టీఆర్లో మరి స్టైల్ స్టేటస్కి మించి ఒక కొత్త యూనిక్నెస్ని తీసుకొస్తారని. So N T R always the best in style అంటూ చెప్తున్నారు అల్లు అర్జున్. సో అల్లు అర్జునే స్టైల్ గురించి ఎన్టీఆర్ని పొగిడేశారంటే తగ్గేదే లేదు ఇక.